రైతు సోదరులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనము జనగామ జిల్లాలోని నర్సాపూర్ గ్రామంలో ఉన్నాము. రవి హైబ్రిడ్ సీడ్స్ సంస్థకు చెందినటువంటి నూతన హైబ్రిడ్ బజ్జిమిర్చి రకము కాజల్ నైంటీ ఎయిట్ అనేది మనము భీమన్న గారికి ఒక మూడు ప్యాకెట్ల శాంపిల్ ఇవ్వడం జరిగింది. ఇది ప్రస్తుత వాతావరణ పరిస్థితులలో, అంటే ప్రస్తుతం ఉన్న వాతావరణ ప్రతికూల పరిస్థితులలో ఈ వైరస్ను కానీ తెగుళ్ళను కానీ ఏ విధంగా తట్టుకుంది, మార్కెట్లో ధర ఏ విధంగా పడింది, ఇంతకుముందు సాగు చేస్తున్న బజ్జి మిర్చి రకాలకి రవి హైబ్రిడ్ సీడ్స్ వారి నూ నూతన రకమైనటువంటి కాజల్ నైంటీ ఎయిట్ రకం ఎలా ఉందనేది రైతు రవి గారిని అడిగి సాగు తెలుసుకుందాము. రవి గారు చెప్పండి, ఎట్లా ఉంది ఈ కొత్త రకము తెగుళ్ళను తట్టుకోవడంలో కానీ వైరస్ను తట్టుకోవడంలో కానీ?
బాగానే ఉంది, బాగానే ఉంది. దీని దీంతో ప్రాబ్లం ఏం లేదు, మంచిగానే ఉంది చేను. కానీ కాకపోతే కొంచెం సైజు ఇది ఈ సన్నగా వస్తుంది. ఇది చివర్లో చివర్లో సన్నగా వస్తుంది.
చివరిలో ఓకే,
తెగులు తట్టుకునే శక్తి దీనికి ఉన్నది.
ముఖ్యంగా మనకు ఈ కాలంలో వైరస్ తెగుళ్ళు ఎక్కువగా, వైరస్ ముడత సమస్య ఎక్కువగా ఉంది కదా, పై ముడత కింది ముడత,
ఆ ముడత సమస్య అంటే దానికంటే ఇది కొంచెం మెరుగ్గానే ఉంది, ఎక్కువ మెరుగ్గా ఉంది.
పాత రకాల కంటే ఇది ఎట్లా ఉంది? ఓకే సామ్ భీమన్న, మొన్న మీరు ఈ మూడు సార్లకి ఎన్ని క్వింటాల కాయ కోసారు?
నేను ఇది ఇరవై రోజులు వెనకకు కదా, దానికన్నా ఇరవై రోజుల వెనకకు కానీ ఒక రెండు క్వింటాల కాయ కోసిన.
ఓకే,
రెండు సార్లు ఉంటుంది ఇది, రెండే సార్లు
రెండు సార్లు ఉంటాయి, రెండు క్వింటాల కాయ కోసారు.
రెండు క్వింటాల కాయ.
మార్కెట్కి తీసుకెళ్లారు కదా, మన హైదరాబాద్లో ఉన్న బోయినపల్లి మార్కెట్కి తీసుకెళ్లారు కదా, ఏ ధర పలికింది సార్?
అదే రేటు పలికింది
ఎంత పలికింది కింటా? అంటే ఆ రోజు
మూడు ముప్పై ముప్పై ఐదు రూపాయలు,
నలభై రూపాయలు.
ముప్పై ఐదు రూపాయలు పలికింది. మూడు వేల ఐదు.
మూడు వేల ఐదు వందలు.
ఓకే, అంటే కేజీ ముప్పై ఐదు రూపాయలు పలికింది. సో మనకి ఇప్పుడు ఇది తెగుళ్ళను తట్టుకునే విషయంలో కానీ ముఖ్యంగా వైరస్, మీరు ఎందుకు ఇది ఇప్పుడు దీన్ని చూసిన తర్వాత మాకు నెక్స్ట్ కూడా ఈ వెరైటీ కావాలని అడుగుతున్నారు కదా?
అయితే ఇది కారంకాయ లెక్క కనుమలు దగ్గర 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 వస్తుంది.
కారంకాయలు అని చెప్పంటే ఈ పంగి పంగ సైడు పూత దగ్గరకు వస్తుంది, మంచి కాపు కాపు దగ్గరికి ఉన్నది, గెనె గెనెకి దగ్గర బాగుంది దీంతో. కాక ఏందని చెప్పాలంటే ఈ వెదర్ తట్టుకోగలగాల.
ఓకే, ప్రస్తుతం ఉన్న దానిలో వెదర్ని తట్టుకున్నట్టే అన్న, ఎందుకంటే ఈ ఇంత అధిక వర్షాల్లో పడుతున్నప్పుడు, రెగ్యులర్గా పడుతున్నప్పుడు కొద్దిగా కాయకుళ్ళు కొమ్మకుళ్ళు వచ్చే అవకాశం ఉంటుంది. దీనికి బ్యాక్టీరియల్ అండ్ ఫంగిసైడ్స్ కనుక ప్రాపర్ కనుక పిచికారీ చేసుకుంటే కుళ్ళును కాయకుళ్ళు తట్టుకుంటుంది.
ఓకే,
మనకేంటంటే ఇప్పుడు చూడండి గనుపు ఎంత దగ్గర వచ్చిందో.
అవును.
ఇక్కడ చూస్తే రవి హైబ్రిడ్ సీడ్స్ వారి నూతన రకమైనటువంటి కాజల్ నైంటీ ఎయిట్ దగ్గర దగ్గరగా ఇంటర్నోడ్
దగ్గర దగ్గర వచ్చింది. ఇగో ఇక్కడ ఇగో చూడు, బాగా వచ్చింది.
పిందెలు దగ్గర దగ్గర పడ్డాయి.
పిందెలు దగ్గర దగ్గర వచ్చినాయి, దగ్గర దగ్గర ఉన్నది.
పీత పిండ పిండ మాత్రం దగ్గర దగ్గరకు ఉంది.
మార్కెట్లో కూడా మనకు బజ్జి మిర్చి, పాత బజ్జి మిర్చి రకాలు ఏవైతే ఉన్నాయో వాటి ధర పలికింది.
అవును.
కాయ సైజు కానీ ఇవి కానీ ఎట్లా అనిపిస్తుంది? కొద్దిగా
సై
ఇక సైజు
జూమ్
సై సైజు బాగానే ఉంది,
అవే సైజు
సైజు అదే సైజు.
సైజు పర్వాలేదు, సైజు పర్వాలేదు. కానీ కాకపోతే ఏంటంటే కొనాకి ఈ కొంచెం
కొన కొద్దిగా దగ్గర.
సన్న అవుతుంది,
సన్నగా ఉండే వరకు కొంచెం ధర కొంచెం అటు ఇటు అవుతుంది.
ఓకే, సో ఒక ఐదు రూపాయలు తక్కువ పడినప్పటికి కూడా దిగుబడి.
తక్కువ వల్లే బరాబరే పడ్డది.
ఓకే,
ఓకే, బరాబరే పడ్డది, ధర పర్వాలేదు.
సో రవీంద్ర గారు మీరు కూడా పెట్టారు కదా, మన తోట ఎట్లా ఉంది?
బాగానే ఉంది.
ఓకే.